Welcome to Araku public voice. ఈరోజు వార్త.
అది కలెక్టర్ గారు కూడా తెలుసు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. రోజు డ్రోన్లు ఎగురుతున్నాయి, రోజు కొత్త వ్యక్తులు తిరుగుతున్నారు, రోజు రకరకాలు జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? ఈ డ్రోన్లు దేనికి చేస్తున్నారు? ఈ కంపెనీలేమో టూరిజం ముసుగులో, సార్ టూరిజం ముసుగులో మేము వెళ్ళాం. చిట్టంవలస ప్రాజెక్ట్ పరిధిలో వచ్చేది లోతర్ పంచాయతీ దుద్దుకొండిలో దిమ్మేయడానికి టూరిస్ట్ జీన్ ప్యాంట్లు వేసుకుని, టీ షర్ట్లు వేసుకుని కారులో వెళ్ళి దిగి మీరు ఎవరంటే మేము టూరిస్టులకు వచ్చామని చెప్పేసి డ్రోన్లో ఎగిరి సర్వే చేస్తారు. సర్వే చేసి ఎన్ని హెక్టార్లు, ఎన్ని ఎక్కడ దిమ్మ పాతాలి అనేది వాళ్ళు చేసుకున్నారు. ఇది ఒక విషయం. రెండోది, ఇప్పుడు మొరి ఇరవై మొరి కూడా ఎక్కడ ఉందో కలెక్టర్ గారు కూడా తెలియదు నాకు తెలిసి. కలెక్టర్ గారు కూడా వెళ్ళలేదు అక్కడ. ఇప్పుడు నా తహసీల్దార్ గారు కూడా వెళ్ళలేదు. కలెక్టర్ గారు కాదు, ఇప్పుడు నా తహసీల్దార్ అరకు తహసీల్దార్ గారు ఇరగాయి పంచాయతీ అక్కడ మొరిగూడ అనే ఊరు ఎక్కడుందో ఆయనకి తెలియదు. అక్కడ నవయుగ కంపెనీ దిమ్మ ఎలా పాతుంది? దుద్దుకోండి అనే ఊర్లో తహసీల్దార్ గారు వెళ్ళలేదు. మహా అయితే విఆర్ఓ గారు వెళ్ళి ఉంటారేమో. ఆ ఊర్లో దిమ్మ ఎలా పాతారు? ఇవన్నీ మీకు తెలిసే జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? ఇది ఆదివాసీ ప్రాంతం, మీరు కలెక్టర్గా ఉన్నారు, ఇది షెడ్యూల్ జిల్లా. ప్రధానంగా ఈ షెడ్యూల్ జిల్లాలో ఒక కలెక్టర్గా మీకు తెలియకుండా, లేదా అధికార యంత్రాంగం తెలియకుండా నవయుగ కంపెనీ ఎలా పాతుతుంది? కాబట్టి ఇది సరైనది కాదు. దయచేసి ఈ రకమైనటువంటి మేము మాట ఏమంటే నవయుగ కంపెనీ అక్రమంగా దిమ్మలు పాతుకున్న వాళ్ళు వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఇది తొందరగా జరగాలి. ఎందుకంటే వాళ్ళ దిమ్మల పాత్రలు వదిలేసి మేము మాకు మాకు ప్రాజెక్టు వద్దని వద్దని ఎంఆర్ఓ గారి దగ్గర, హుకుంపేట ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మాకు కేసులు పెట్టారు. మీరు మేము ఏం దొంగతనం చేసాం ఊర్లో? లేదు, మేము ఏ అన్యాయం చేసాం? మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఏ కుర్చీ బద్దలు కొట్టాం, ఏ టేబుల్ బద్దలు కొట్టాం, ఏ తలుపులు ఆగాం? మేము మా పద్ధతి ప్రకారం మేము వచ్చి మా ఎంఆర్ఓ గారికి మా బాధ చెప్పుకున్నామని వచ్చాం, మమ్మల్ని కేసులు పెట్టారు. కానీ మా భూముల్లో వచ్చి ఈ దిమ్మాల పార్టీ అనేక ఇబ్బందులు పెట్టుకుంటే వాళ్ళు మాత్రం చేయరు. రెండో, డ్రోన్తో డ్రోన్ సర్వే అనేది పోలీస్ తప్ప ఇక్కడ ఎవరు చేయడానికి లేదు. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా పోలీసులు కూడా లేదు. అది కూడా పోలీసు కూడా ఇక్కడ చేయాలి అని అంటే దాని టిఎస్సి పర్మిషన్ ఉండాలి, గవర్నింగ్ బాడీ పర్మిషన్ ఉండాలి. ఇవన్నీ ఏం లేకుండా డ్రోన్లతో ఇబ్బంది పెట్టారు, వాళ్ళని కేసులు పెట్టాలనేది దీనికి సంబంధించి. దాంతోపాటు ఇప్పుడు జియో నెంబర్ మూడు పదమూడు సంబంధించిన దాంట్లో ఈ గుజ్జలి చిట్టంవలస ప్రాజెక్టు పరిధిలో మొత్తం ఇది పంచాయతీలు, ఇది గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఇక్కడ ఓనర్ ఎవరనేది ఫస్ట్ మనం తేల్చుకోవాలి. ఓనర్ ఇక్కడ ట్రైబల్ ట్రైబల్ ఓనర్ అయినప్పుడు నవయుగ ప్రైవేట్ కంపెనీ అనేది రావడం కుదరదు. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో ఈ నవయుగ అలాగే అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు, ఇది గవర్నమెంట్ కూడా కాదు. ఈ కరెంట్ తయారు ఒకవేళ ప్రాజెక్ట్ కట్టి కరెంట్ ఉత్పత్తి చేసినా ప్రభుత్వానికి పావులు కూడా ఆదాయం రాదు. ఎలా వస్తుంది ప్రభుత్వానికి? ఏ విధంగా వస్తుంది? ప్రైవేట్ వాళ్ళు దాని ప్రాజెక్ట్ కడతారు, వ్యాపారం చేసుకుని అయిపోతాడు. ఇక్కడ ప్రభుత్వం కూడా పావులు రాదు మనకు. దాని ఎందుకు మన ప్రాజెక్ట్?
కాబట్టి ఈ ప్రాజెక్ట్ అసలు వద్దు. ఎందుకంటే ఇన్ని దాంతోపాటు ఈ ప్రాంతం మొత్తం మునిగిపోయి జల సమాధి ఇప్పుడే చెప్పాను, రెండు వందల యాభై గ్రామాలు, అరవై వేల మంది ఆదివాసులు, దాదాపు ఇరవై వేల జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, వందల ఎకరాల కాఫీ తోటలు, మిరియాల తోటలు, దాంతోపాటు మేము సాగు చేస్తున్నటువంటి అన్ని మా జీవన విధానం, మా సంస్కృతి మొత్తం ఆదివాసీ సర్వనాశనం అయ్యేదానికి ప్రాజెక్టు ఉంది. కాబట్టి ఇప్పుడు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది అసలు ఈ నిర్మాణం చేయొద్దు, అసలు వద్దు. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలంటే మహేంద్రగూడ అభివృద్ధి చేయండి, ఆ బోర్డు మార్గాలు ఉన్నాయి. ఇక్కడ అడ్డాకుల పరిశ్రమ పెట్టండి, ఇక్కడ కాఫీ పరిశ్రమ పెట్టండి, ఇక్కడ చింతపండు పరిశ్రమ పెట్టండి, అక్కడ ఉత్పత్తుల పరిశ్రమ పెట్టండి, ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వండి. జియో నెంబర్ త్రీ పోయింది, హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఇక్కడ చట్టం తీసుకురండి. హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి తప్ప ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఉద్యోగాలు కల్పిస్తాం, భూములు మొత్తం లాక్కుంటాం, అడవుల్ని నాశనం చేస్తామంటే ఆదివాసులు ఒప్పుకోరు, మేము ఒప్పుకోము, ప్రజా సంఘాలు ఎవరు ఒప్పుకోము. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వం నివేదిక చేసి తక్షణమే ఇప్పుడు ఇచ్చిన మీరు తమరు ఇచ్చిన ప్రొసీడింగ్ రద్దు చేయాలి, number one. Number two G O number పదమూడు రద్దు చేయాలి, జియో నెంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి, జియో నెంబర్ రెండు రద్దు చేయాలి. ఈ రద్దు చేసి ప్రాజెక్టు వద్దని చెప్పేసి మనం చెప్తున్నాం కాబట్టి వీళ్ళందరూ ప్రభుత్వం ఈ రకం చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. లో అనంతగిరి మండలంలో టోకూరు, పెదబిడ్డ, లంగుపర్తి, వాలాసి, వేంగడ, గుమ్మ ఈ పంచాయతీలు మునిగిపోతాయి. హుకుంపేట మండలంలో బూర్జ పంచాయతీ మునిగిపోతుంది. అరకువేలి మండలంలో బస్కి, మాడగడ, సుంకర్మెట్ట ఆర్ కొత్తవల్లిగూడ, పెదలంగుడు. ఇప్పుడు కలెక్టర్ ప్రొసైడింగ్ ఇచ్చారు, ఏది గ్రామ సభ జరపమని చెప్పి ప్రొసైడింగ్ ఇచ్చారు కలెక్టర్ గారు. ఆ ప్రొసైడింగ్లో
యాజ్ అ ట్రైబల్ గర్ల్ అలా డెవలప్మెంట్స్ అయితే గిరిజనుల తరఫున వద్దే వద్దు మాకు. ఎందుకంటే మీకు అంతగా డెవలప్ చేయాలంటే డిఫారెస్టేషన్ అయిపోతుంది. దానికి డిఫారెస్టేట్ చేయండి, లేకపోతే ఐటీడీఏ తరఫున అడ్డాకులు ఉన్నాయి మాకు, అడవి ఉత్పత్తి సంపదలు అన్నీ ఉన్నాయి, దాని ద్వారా మాకు డెవలప్ చేయండి. Will welcome that heartfully, we will welcome that. మాకు ఇప్పుడు అరకు చూసి వస్తున్నారు, అరకు అందాలు చూసి వస్తున్నారంటే it's not only for the Araku township. Araku, Anantagiri ఇవన్నీ కూడా ఫారెస్ట్ ఏరియా, వాటర్ ఉంటుంది. Sir, I'm thinking you're getting my point and you're getting my pain. అంటే దీనికి ఈ అడవి అంతా పోతే ఇక్కడ ఇక్కడ టూరిజం ప్లేస్ ఎక్కడ ఉంటుంది సార్? మేము ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి? ఇప్పుడు సపోజ్ చూసుకుందాం, మీరు జాబ్స్ విషయం చెప్తున్నారు. For example, in I think sixties seventies గవర్నమెంట్కి కొందరు ప్లేస్ ఇచ్చారు డెవలప్మెంట్ చేస్తామంటే. ఇప్పుడు మనం కూర్చున్న ఈ place M P D O office, this surrounding అంతా కూడాను మా తాతగారి పేరు ఉంది ఆన్ the records.
But in my family there are more people, అంటే ఇప్పుడు జనరేషన్ కూడా they are unemployments. మా తాతగారు అప్పుడు ఫైట్ అవుట్ చేసిన తర్వాత అతను చనిపోయి ఒక ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఇచ్చారు విఆర్ఏ జాబ్. ఇప్పుడు మీరు జాబ్స్ ఇస్తారంటే ఎంతమందికి ఇస్తారు సార్ జాబ్స్? అంటే ఆ టైంలో ఎవరు ఫైట్ అవుట్ చేస్తారు మా కోసం? అంటే మాకు జాబ్స్ ఇస్తారని నమ్మకం కూడా లేదు సార్. ఫస్ట్లీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే we are in fifth schedule area, right? ఇప్పుడు మాకు మా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఏమైనా చేంజెస్ కావాలన్నా governor should take the decision. మరి ఆ డెసిషన్ దాకా వెళ్ళిందో లేదో మాకు తెలియదు. మా ప్రాంతంలో మమ్మల్ని ఓనర్స్గా ఉండనివ్వండి. మా గృహంలో మీరు అతిథిగా ఉన్నారు, మిమ్మల్ని గౌరవిస్తున్నాం. మా ట్రెడిషన్ని కాపాడి దాన్ని గౌరవించవలసిన బాధ్యత మీకుంది. అంతేగాని మా ట్రెడిషన్ని ఎవరికో ప్రైవేట్ వ్యక్తులకు అప్పు చెప్తామంటే మాత్రం I can't say this word, but please understand the things. Thank you.
ఈ టూరిజం కావచ్చు, లేదంటే అంటే ఒక తెలియని సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది. అలాంటివి జరగకూడదు సార్. ఎందుకంటే మనము రాజ్యాంగంలో పడి చట్టానికి పరిపెడుతుంది. మీరైనా మేమైనా అందరూ ఎవరు అతిథులు కాదు. ఈవెన్ ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలు మొండిగా మా మీద కుట్ర చేస్తాయి. మీ మీ ముందు మీ మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం, మేమైతే ఈ ఈ భూమిని కానీ అంటే ఒకటి చెప్తున్నారు, అపోహ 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 కాదు, అపోహ కాదు సార్, అది నిజం. ఆ ఆ ప్రాజెక్ట్ ఒక చిన్న పేరు కుస్మవలస అనే విలేజ్, ఇక్కడ ప్రాజెక్ట్ డీటెయిల్ కుస్మవలస, చిట్టవలస అనే రెండు విలేజ్ ఉన్నాయి. పదే విలేజ్, ఒక పది పది ఆవాసాలు అంటే పది పది కుటుంబాలు ఉంటాయి. పది కుటుంబాల్ని బూచిగా చూపించి ఆ నాలుగు వేల మూడు వందల కోట్ల ప్రాజెక్టు ఒక ప్రైవేట్ కంపెనీ. మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? దీంట్లో కుట్ర లేదంటారా, లేదో లేదంటే ఆ మన హక్కుల్ని ఎక్స్ప్లాయిటేషన్ అంటే దోపిడీ కాదంటారా? దీనికి ఎక్స్ప్లాయిటేషన్ అంటారా, లేదంటే ఎలా సంపదని ఇక్కడ ఆ ఆ ఏజెన్సీ ప్రాంతం అంతా కొండలంతా బాక్సైట్, వజ్రాలు, ఖనిజాలు అన్ని ఉన్నవి. ఇప్పుడు సింపుల్ గా ఒక ప్రాజెక్ట్ పేరు చెప్పి ఇవన్నీ దోచుకున్నారని మేము ఎలా ఎట్లా నమ్మాలి సార్ చెప్పండి? దోచుకొని తీసుకెళ్లారని ఆ కొండ మునిగిపోతుంది, మునిగిపోయే కొండని ఆ బాక్సైట్ తవ్వుకోమని చెప్పాలని గ్యారెంటీ ఏంటి? ఎవరు మీరు ఎస్యూరెన్స్ ఇవ్వగలరు సార్ మా బతుకుల మీద? ఎస్యూరెన్స్ ఇవ్వండి. ఎవరైనా ఏ ఏ ప్రజాప్రతినిధులు ఎస్యూరెన్స్ ఇవ్వలేరు, మా జీవితం భరోసా ఇవ్వగలుగుతారా? ఇవన్నీ డీప్ థింగ్స్ సార్. చాలా అంటే మేము ఏదే ఇప్పుడు సమాజానికి ఆ గ్రామ.
పునాదులు అంటారు, లేదంటే గ్రామాలే మూల స్తంభాలు. అలాంటి గ్రామాలు లేకపోతే ఆది ఆదివాసులు మూల స్తంభాలు సార్ అసలు గిరిజనులు. ఏ? ఇలాంటివి జరుగుతున్నాయి, మీరు ఆలోచించండి. ఎందుకంటే మేము అంటే అనిపించవచ్చు మేము మాట్లాడేది ఏదో కుర్రోడు ఆవేశంగా కాదు, కానీ చాలా బాధ. ప్రతి ఒక్కరిలో ఒక ఆవేదన ఉంది. మా ఆవేదనని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు అడ్మినిస్ట్రేషన్, మీరు మమ్మల్ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళు. మరి మీరే ఒకవేళ దీన్ని వైలేట్ చేస్తే ప్రజలు కూడా ఆ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తారు.
మీరు వైలేట్ చేయలేదు. ఓకే, మీ పాయింట్ అండర్స్టాండ్ అయింది.
అంటే యా అంటే సార్, నాకు కన్వే చేయడం రాకపోవచ్చు, నాకు ఎట్లా చెప్పడం రాక రాకపోవచ్చు, కానీ సార్ నా ఎమోషన్ మీరు అర్థం చేసుకోండి sir.
నో, నో, మీరు బాగా చెప్పారు, స్పష్టంగా చెప్పారు. అర్థమైంది. Next next.
Okay, thank you sir, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
అంతా కూడా అశాంతి జరుగుతుందండి. ఇప్పటికే సీలేరు దగ్గర ఆ పంచాయతీలో కడుతున్నారు. అక్కడ అసలు ఎవరు పర్మిషన్ లేదు, ఆల్రెడీ కట్టేస్తున్నారు. మరి అది చట్టం ఉంది మనకు, ఒక రాజ్యాంగం ఉంది. ఆ చట్టం ద్వారా ఏదైనా జ- ముందుకెళ్ళాలి. చట్టాన్ని ఉల్లంఘించి బుల్డోజ్ చేస్తామంటే మాత్రం ఆదివాసులు ఒప్పుకోరండి. ఎందుకంటే మేము.